వచ్చిందిలే సార్, మధ్యాహ్నం అయితే ఎందుకు ఆపదం ఉండదు మీ దగ్గర? మీ దగ్గర ఆపదం ఉన్నా సార్. వచ్చిందిలే సార్. పోతున్నాం సార్, బల్లెట్ సార్, తప్పు చేసి తప్పు చేశాను.
కంటిన్యూ. నేను ఆపమన్నప్పుడు ఆపను. ఊదు ఊదు. Hundred M L eighty five and.
Eight point seven
మరి ఇలా తాగేసి ఎప్పుడు తాగావు?
మధ్యాహ్నం సార్. సార్ ఇంటికి వెళ్ళిపోతాను.
యాక్సిడెంట్ అయితే వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు ఏమవుతారు?
తప్పు అయిపోయింది సార్. నా ఎల్దించా ఎల్దించా తప్పు అయిపోయింది. ఎక్కడ సిగ్నల్ తప్పు అయిపోయింది సార్.
ఏం తప్పు అయిపోయింది? తప్పు కాదు కదా.
అదేలే తప్పు సార్.
యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితాలు పోతాయిగా, నీ జీవితం పోద్దిగా, అవునా?
అవును సార్,
ఏ కాళ్ళు వచ్చి ఇరిగిపోయింది అనుకో, నువ్వు ఎలా బతుకుతావు?
అవును
పిల్లల్ని ఎలా బతికిస్తావు?
అదేలే సార్. నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్.
మరి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలా?
ఇవాళ లేదు సార్, మా మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి పుట్టినరోజు మధ్యాహ్నం అన్నం తిన్నాను, కిరాయి దింపి వచ్చేసాను సార్.
జాగ్రత్తగా ఉండాలి కదా. నీతో పాటు వాళ్ళకి ఏదన్నా అయ్యి వాళ్ళు ఏమన్నా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీలు ఏమైపోతాయి?
అవునులే సార్, అవునులే సార్.
నీ ఫ్యామిలీ ఏమైపోతుంది? ఎయిటీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది. ఓకే, నీ నేను కోర్టులో పెడతారు, అక్కడ ఫైన్ కట్టి నిలవలసి ఉంటుంది.
లేదు సార్, అటు అన్నాకండి సార్, నాదే అద్దెకండి సార్.
ఓకేనా? పక్కన పెట్టు.